యయాతి కుమారుల్లో పెద్దవాడు యదువు. ఆ యదువుకి నలుగురు కుమారులు. వారు సహస్రజిత్, క్రోష్టు, నల, రిపు. వీరిలో యదువంశాన్ని ముందుకు తీసుకువెళ్లిన వంశాలు సహస్రజిత్, క్రోష్టు వంశాలు. సహస్రజిత్ వంశంలో మూడో తరం చక్రవర్తి హేహయ. ఇతని నుంచే హేహయ వంశం వచ్చింది. ఈ హేహయ వంశంలో తొమ్మిదో తరం వాడే కార్తవీర్యార్జునుడు. కార్తవీర్యార్జునుడు యదువంశీకుడు, శ్రీకృష్ణుని పూర్వీకుడు. రావణ, పరశురామ, జమదగ్ని వీరంతా కార్తవీర్యార్జునుడి కాలంలో ఉన్నవారే. తన తండ్రిని అవమానించాడని కార్తవీర్యార్జునుడిని పరశురాముడు సంహరించాడు. ఆ తర్వాత కార్తవీర్యార్జునుడి కుమారుడు పరశురాముడి తండ్రి జమదగ్నిని చంపేశాడు. ఆ తర్వాత క్షత్రియుల మీద కోపంతో పరశురాముడు ఇరవై ఒక్క సార్లు యుద్ధం చేసి ఈ భూమి మీద దాదాపుగా క్షత్రియులందరినీ సంహరించాడు. పరశురాముడు వదిలేయగా మిగిలిన క్షత్రియ వంశాలే ఆ తర్వాత ఈ భూమిని పాలించాయి. ఇది bhagavatam చెప్పే చరిత్ర. అలా పరశురాముడు హేహయ వంశాన్ని పూర్తిగా నిర్మూలించాడు.